శ్రీ గురుభ్యో నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సింహద్వారం, సింహద్వారం గృహానికి సింహద్వారం మరియు వరండాలు. తూర్పు ముఖ ద్వారానికి తూర్పు వైపు ఇంటి గోడను రెండు సమభాగాలు చేసి ఉత్తర భాగంలో ఉండేటట్లు సింహద్వారం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఉత్తరముఖ ద్వారానికి ఉత్తరం వైపును ఇంటి గోడను రెండు సమభాగాలు చేసి తూర్పు భాగంలోకి వచ్చేటట్లుగా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక పడమర ముఖ ద్వారానికి పడమర వైపు ఇంటి గోడను రెండు సమభాగాలు చేసి ఉత్తర భాగంలో ఉండేటట్లు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక దక్షిణముఖ ద్వారానికి దక్షిణ వైపు ఇంటి గోడను రెండు సమభాగాలు చేసి తూర్పు భాగంలోకి వచ్చేటట్లుగా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఇది శాస్త్రధర్మం. ఇక వరండాలు అన్నది ఉత్తర దక్షిణ సింహద్వారాలు గల ఇంటికి వరండాలు ఇంటికి తూర్పు భాగంలో ఉండాలి. తూర్పు పడమర సింహద్వారాలు గల ఇంటికి వరండాలు ఇంటికి ఉత్తర భాగంలో ఉండాలి. అంటే సింహద్వారాలే ప్రధానం మనకి. అంటే ఇప్పుడు వరండాలు ఎవరు లేదు లేదండి, పెద్ద ఇదిగా ఇద్దరు. ఇప్పుడు తూర్పు ముఖం దానికి తూర్పు గోడని రెండు సమభాగాలు చేసుకుని ఉత్తరం వైపు ఉండేటట్లు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఉత్తరముఖ ద్వారానికి ఉత్తరం వైపు గోడకి రెండు సమభాగాలు చేసి తూర్పు భాగంలోకి వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి సింహద్వారాన్ని. పడమర ముఖ ద్వారానికి పడమర గోడని సమభాగాలు చేసి ఉత్తర భాగంలోకి వచ్చేటట్లుగా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా దక్షిణ ముఖ ద్వారానికి దక్షిణం వైపు ఇంటి గోడను రెండు సమభాగాలు చేసి తూర్పు భాగంలో ఉండేటట్లు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం. కాబట్టి ఈ విషయాలు మీకు తెలియవని కాదు, ఒకసారి గుర్తు చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ లబ్ధి పొందాలి కదండి, మనం అందరూ లబ్ధి పొందాలి. లబ్ధి పొందాలి అంటే కనుక మనం శాస్త్రధర్మ ప్రకారంగా వెళ్ళాలి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న మీ ఇంటి గురువు గారిని ఒకసారి సంప్రదించండి, లేదా నన్ను సంప్రదించినా పర్వాలేదు. దయచేసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.